Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Hepsi home baker. So ఈ cake అయితే half K G vanilla cool cake అండి. ఈ cake నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ cake కోసం అయితే స్పాంజ్ని ప్రిపేర్ చేసుకొని షుగర్ సిరప్తో అయితే త్రీ లేయర్స్గా కట్ చేసుకుని సోక్ చేసుకున్నానండి. ఇక్కడ నేను యూస్ చేసిన క్రీమ్ అయితే ట్రోపోలైట్ అండి. మనం హాఫ్ కేజీ కూల్ కేక్కి మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ కానీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కానీ మనం క్రీమ్ అయితే తీసుకుంటాము, బీట్ చేసుకుంటాం. కానీ నేను ఇక్కడ వన్ ఎయిటీ గ్రామ్సే తీసుకున్నానండి. సో వన్ ఎయిటీ గ్రామ్స్తో అయితే నాకు పర్ఫెక్ట్గా క్రీమ్ మిగలకుండా అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా మనము తక్కువ క్రీమ్ తీసుకున్నప్పుడు మనకు ఒక ప్లాన్ ఉండాలి, మనం ఏ డిజైన్ చేయాలి, ఎంత క్వాంటిటీ అయితే మనకి స్పాంజ్కి సరిపోతుంది, ఎంత క్వాంటిటీ అనేది ఫినిషింగ్కి అవసరం అవుతుంది అనేది ఒక ప్లాన్తో మనం చేసుకున్నట్లయితే తక్కువ క్రీమే కరెక్ట్గా స్పాంజ్కి అనేది cake ప్రిపరేషన్కి అనేది సరిపోతుందండి. సో ఇదైతే నేను ఇప్పుడు వరకు అంటే అప్పుడు స్టార్ట్ చేసిన ఈ cake నుంచి అయితే నేను వన్ ఎయిటీ గ్రామ్సే తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పటికీ నాకు యూజ్ అవుతుందండి. సో ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఈ cake కూడా నేను మేలో ప్రిపేర్ చేశాను, అంటే మే మంత్లో నాకు వచ్చిన cake ఆర్డర్ అనమాట. సో ఈ cake నేను ఏసీ రూమ్లో అయితే ప్రిపేర్ చేశాను. మా యొక్క వంటగది చాలా హీట్ అండి, అందువల్ల నాకు మాకు ఏసీ రూమ్ ఉంది. సో ఆ రూమ్లో అయితే ప్రిపేర్ చేశాను. అప్పటికి కూడా క్రీమ్ కొంచెం త్వరగానే మెల్ట్ అవుతా వచ్చింది. వెంటనే నేను దాన్ని మిగిలిన క్రీమ్ని అంటే ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకుని ఫినిషింగ్ అనేది ఇచ్చి, అంటే క్రమ్ కోట్ ఇచ్చి మిగిలిన క్రీమ్ అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం అనేది జరిగింది. క్రమ్ కోట్ ఇచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా వన్ అవర్ అయితే నేను కింద ఫ్రిడ్జ్లో అంటే డీప్ ఫ్రిడ్జ్కి కింద ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. తర్వాత అయితే నేను డిజైన్ ఇచ్చాను. ఈ cake చేస్తున్నప్పుడే నా ఫోన్లో మెమరీ కూడా ఫుల్ అయిపోయింది. సో అందువల్ల డిజైన్ ఏమి ఇచ్చాను అనేది కూడా నేను కరెక్ట్గా మీకు చూపించలేకపోయానండి. సో లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ అనేది యాడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching.